Hey hi guys, welcome back to our channel Golu bhai SNR. ఈ వీడియోలో అయితే రీసెంట్గా మన AlluArjun గారి మీద కాంట్రవర్సీ ఒకటి జరుగుతుంది కదా, సో దాని గురించి డీటెయిల్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే వీడియోని ఎక్కడ మిస్ అవ్వకండి, లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మొదటిగా ఈ వివాదం ఎలా స్టోర్ అయిందంటే, బ్రాండ్ మేనేజర్ కావేరి బరువా గారు తెలుసు కదా, సో తనైతే బ్రాండ్ మేనేజ్ చేస్తున్నప్పుడు ఒక ఇంటర్వ్యూలో తను ఒక మాట చెప్పింది. మన AlluArjun గారిని కలవాలంటే 42 రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉండాలని చెప్పుకొచ్చారు. ఈ నియమాలు చాలా కఠినంగా అండ్ అవమానకరంగా ఉంటాయని ఆమె అయితే చెప్పుకొచ్చింది. ఎవరు ఎప్పుడు రావాలి, ఎలా మాట్లాడాలి, ముందుగా వాళ్ళ అనుమతి తీసుకునే మాట్లాడాలి, ఇలా చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయని చెప్పుకొచ్చారు తనైతే. సో ఈ విషయం బయటికి రావడంతో ఫ్యాన్స్, మీడియా, సోషల్ మీడియా అన్నీ కూడా తెగ ట్రెండ్ అవుతుంది ఇప్పుడైతే. అసలు మెయిన్గా చెప్పాలంటే AlluArjun ఫ్యాన్స్ మాత్రం చాలామంది షాక్ అయిపోయారు. ఈ 42 రూల్స్ వల్ల ఎందుకంత పెద్ద రచ్చ అయిందంటే, AlluArjun గారంటే సింపుల్ అండ్ ఫ్యాన్స్కి చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి ఇలా. మరి ఇంత పెద్ద స్టార్ మీద ఇలాంటి తప్పుడు మాటలు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? సో అలా ఈ విషయం సోషల్ మీడియాలో అయితే తెగ ట్రెండ్ అవుతుంది ఇప్పుడైతే. AlluArjun గారి టీం రియాక్షన్ అండ్ AlluArjun గారి టీం బలంగా స్పందించింది. ఇవన్నీ చెప్పాలంటే పూర్తిగా అబద్ధమే, మా ఇమేజ్ని దెబ్బతీయడానికి చేసిన కుట్ర అని చెప్పడంలో తప్పులేదు. మేము ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటాం వీళ్ళ మీద అయితే. అంటే ఇది కేవలం మాట యుద్ధం కాదు, ఇప్పుడు ఇది కోర్టు వరకు వెళ్ళిన ఒక పెద్ద విషయం అని చెప్పడంలో తప్పులేదు. మూర్తి తాత అయితే పాత వీడియోలో ఈ టాపిక్ మీద అయితే హెచ్చరించారు. ఇప్పుడు ఇది కోర్టు వరకు వెళ్ళిన పెద్ద విషయం అయిపోయింది. AlluArjun గారి టీం ప్రవర్తనపై అప్పట్లో ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ఈ విషయం బయటికి రావడంతో మూర్తి తాత ఇప్పుడు ఈ మాటల్ని నిజాయితీగా ఒప్పుకున్నాడు. సో ఇది చూసిన చాలా మందికి అయితే ఒకటే డౌట్ వస్తుంది, ఇప్పుడే కాదు అప్పుడే వినాల్సింది ఈ మాటని అని చెప్పుకొచ్చారు మన మూర్తి తాత అయితే. PR గేమ్స్ షేక్ వీడియోస్ అయితే ఈ వివాదం తర్వాత కొన్ని వీడియోలు డిలీట్ అవ్వడం, షేక్ అపాలజీ వీడియో రావడం, ఇంకా సోషల్ మీడియాలో చెప్పాలంటే వీళ్ళ మీద మెనీ ఇష్యూస్ వస్తున్నాయి. సో ఇవన్నీ జరగడంతో PR టీమ్ గేమ్ నడుస్తుందంటారా? సో ఇప్పుడైతే అనుమానాలు చాలా రేజ్ అయ్యాయి. ఒక పాపులర్ పాడ్కాస్ట్ వీడియోని తీసేశారని ఇప్పుడైతే చాలా ట్రెండ్ అవుతుంది. ఈ షేక్ వీడియోల ద్వారా ఈ డ్యామేజ్ ని కంట్రోల్ చేయాలన్న ప్లాన్ లో ఉన్నారు ఇప్పుడు. సో ఇవి ఈ విషయాన్ని ఇవాళ పెద్దదిగా చేశారు. నిజం బయటపడే ఛాన్స్ ఎక్కువ, ఫ్యాక్ట్స్ అయితే బయటకు వస్తాయి, ఎవరు తప్పు చేశారో తెలుస్తుంది. ఇది మన AlluArjun గారి కెరియర్ పైన కూడా ప్రభావం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అసలు ఎందుకో తెలుసా, ఒక స్టార్ ఇమేజ్ అంటే నమ్మకం, నమ్మకం పోతే ఫేమ్ ఉన్నా కూడా అది పనికిరాదు. సో దీని మీద ఫ్యాన్స్ ఇంకా పబ్లిక్ రియాక్షన్ ఏంటో తెలుసా? ఫ్యాన్స్ అయితే రెండు గ్రూపులుగా విడిపోయారు. ఒకవైపు అయితే AlluArjun గారికి సపోర్ట్గా, ఇంకోవైపు అయితే AlluArjun గారి నిజం రావాలని డిమాండ్ చేస్తున్నారు. అన్న ఎప్పుడు ఇలా ఉండడు ఇలా అని మరి కొందరు చెప్తూ ఉంటారు కదా, ఎంత పెద్ద స్టార్ అయినా పర్లేదు కానీ ప్రశ్నించాలని చెప్తున్నారు. ఇదే అసలు democracy and social media power. మరి ఈ టాపిక్ భవిష్యత్తు మీద ఎంత ప్రభావం ఉంటుంది? సో ఈ వివాదం తర్వాత సెలబ్రిటీస్ అయితే మరింత జాగ్రత్తగా ఉంటారు. PR టీమ్స్ అవేర్నెస్ కూడా చాలా స్ట్రిక్ట్గా మారిపోతుంది. ఇది ఒక పెద్ద వేకప్ కాల్. నిజాయితీ, వినయం, గౌరవం ఇవి స్టార్ని నిలబెడతాయి. సో నాకు తెలిసిన ముగింపుని నేను చెప్తున్నాను. వివాదం మనకు ఒక విషయాన్ని చెప్తుందని మీకు తెలుసా?
నిజం ఎంత ఆలస్యమైనా కూడా బయటకు వస్తుంది. అహంకారం ఎంత పెద్ద స్టార్నైనా కూడా కూల్చేస్తుంది. వినయం మాత్రమే నిజమైన స్టార్ యొక్క లక్ష్యం. సో చివరికి గెలిచేది ఎప్పుడూ కూడా నిజమే. సో మీకు కనుక ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇప్పుడే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసేయండి.